Mancherial జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. జన్నారం ఫారెస్ట్ డివిజన్ పరిధిలో ఉన్న గుడిసెల తొలగింపు కార్యక్రమంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. జన్నారం ఫారెస్ట్ డివిజన్ పరిధిలోని పాలగోరి కంపార్ట్మెంట్ నెంబర్ నూట పన్నెండులో ఉన్న గుడిసెలను తొలగించేందుకు వెళ్లిన అటవీశాఖ అధికారులను ఆదివాసీలు అడ్డుకున్నారు. దీంతో అటవీశాఖ అధికారులకు ఆదివాసీలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అటు ఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్, మంచిర్యాల జిల్లాలో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. విజువల్స్ లో కూడా చూస్తున్నాం మనం. సో ఆదివాసీలకు అలాగే ఆర్మీ అధికారులకు, ఫారెస్ట్ అధికారులకు మధ్య ఈ వాగ్వాదం జరుగుతున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ని అడిగి తెలుసుకుందాం. ప్రేమ్ సాగర్.
రైట్ సునీల్, ఇది మంచిర్యాల, కొమరంభీం జిల్లాలు, ఈ రెండు జిల్లాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతం. కవ్వాల్ టైగర్ రిజర్వ్ ప్రాంతానికి సంబంధించి సోనాపూర్ తాండా బీటు తో పాటు పాలగొరి ప్రాంతాల్లో ఈ ఏరియా వస్తుంది. ఇదంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన compartment number one one two area అని చెప్పి చెప్తారు. ఈ ప్రాంతంలో ఆదివాసీలు కొంతమంది వచ్చి గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేశారు. దాదాపు ముప్పై ఐదు మంది ఆదివాసీలు వచ్చారని చెప్పేసి అటవీ శాఖ అధికారులు అటు పోలీసులు చెప్తున్నారు. వీళ్ళంతా కూడా కొమరంభీం జిల్లాకు సంబంధించి జైనూర్, సిర్పురియు, లింగాపూర్ మండలాలకు చెందిన వాళ్ళంతా కొత్తగా ఆవాసాన్ని ఏర్పరచుకునే క్రమంలో కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇటు ఫారెస్ట్ అధికారులు కాసేపటి క్రితం ఒక ప్రెస్ నోట్ ను కూడా రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. దాంట్లో ఆ ఆ గుడిసెలను తొలగిస్తున్న క్రమంలో తమపై కర్రలతో కారం పొడి చల్లుతూ దాడి చేశారు. అందులో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ రాజేందర్ తో పాటు బీట్ ఆఫీసర్ సంతోష్ గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం మంచిర్యాల ఆసుపత్రికి తరలిస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇదంతా కూడా పోడు భూములకు సమస్యకు సంబంధించి ప్రభుత్వాల నుంచి కొంత స్పందన కరువవడంతో రోజు రోజుకి ఒక యుద్ధ వాతావరణం అనేది కనబడుతుంది. రీసెంట్ గా చూసాం, దండపల్లి మండలం కావచ్చు, అంతకుముందు కొమరంభీం జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఈ టైంలో విత్తనాలు విత్తుకునే టైంలో కొంత టెన్షన్ వాతావరణం ఉంటుంది. ఒకవైపు పోడు భూములు ఏళ్ల నుంచి సాగు చేస్తున్నామని చెప్పి ఆదివాసులు చెప్తారు. దాంతో పాటు ఇదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఫారెస్ట్ కు సంబంధించిన భూమి అని అటవీ శాఖ అధికారులు చెప్తారు. సో ఈ లిటిగేషన్ సంబంధించి ప్రభుత్వాలు కొంత కల్పించుకునే వరకు ఇది ఇలాంటి యుద్ధ వాతావరణమే ఉంటుంది. ఇటు అటవీ శాఖ అధికారులు అటు ఆదివాసులకు మధ్య ప్రతిరోజు కూడా ఒక యుద్ధ వాతావరణమే మనకు కనిపిస్తుంది సునీల్.
ఓకే ఓకే ప్రేమ్ సాగర్.